అందరూ శాకాహారులే, కానీ రొయ్యల మూట మాత్రం మాయమైందట. ఏంటి సమయం సందర్భం లేకుండా సామెతలు చెబుతున్నా అనుకుంటున్నారా? కానీ ఉంది, రీజన్ ఉంది. ఇప్పుడు ఈ సామెత పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది వైసీపీ నేతలకు. అసలు మనం ఎందుకు ఓడిపోయాం, ఎలా ఓడిపోయాం అని అధినేత జగన్ అడిగిన ప్రశ్నలకు నేతలిచ్చే సమాధానం ఇలానే ఉంది. మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మొన్న ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, వీరితో పాటు పార్టీ ముఖ్య నేతలను క్యాంప్ కార్యాలయానికి పిలిచారు. టీ కాఫీలు అయ్యాక అసలు మనం ఎందుకు ఓడిపోయాం అనే ఎజెండాతో చర్చను మొదలుపెట్టారు. ఇక ఒక్కొక్క నేతది ఒక్కో ఆన్సర్. నేతల మధ్య వర్గపోరు, సొంత నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను డమ్మీలుగా చేయడం, పెద్దలమని చెప్పుకునే కొందరు నేతలు నియోజకవర్గ వ్యవహారాల్లో అధికంగా జోక్యం చేసుకోవడం, ఇలా ఒక్కొక్కరు ఒక్కో రీజన్ చెప్పారు. అయితే నేతలు చెప్పిన రీజన్స్ లో అత్యధికంగా వినిపించిన పేరు సజ్జల రామకృష్ణారెడ్డి. మరికొందరు అధికారుల పేరు సజ్జల మీ వరకు ఏ విషయాన్ని తీసుకురానివ్వలేదు, సజ్జల మిమ్మల్ని కలిసేందుకు అనుమతి ఇవ్వలేదు, సజ్జల అన్ని విషయాల్లో జోక్యం చేసుకున్నారు, సజ్జల మంత్రులకు ఫ్రీడమ్ ఇవ్వలేదు, సజ్జల అన్ని తానే వ్యవహరించారు. ఇలా ప్రతి విషయంలో సజ్జల సజ్జల అనే పేరు వినిపించిందని తెలుస్తోంది. నెక్స్ట్ మరికొందరు సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు భార్గవరెడ్డిపై కూడా కంప్లైంట్ చేసినట్లు తెలుస్తోంది. Sajjala Bhargava Reddy YCP digital wing మొత్తం అతని కనుసన్నల్లోనే నడిచింది. సోషల్ మీడియా పోస్టులు, టీడీపీ నేతలకు కౌంటర్లు, ఇలా అన్నింటి వెనుక భార్గవరెడ్డి ఉన్నారు. ఆయన కూడా జగన్ కోటరీలో ఒకరుగా ఉన్నారు. జగన్ అధికారం చేపట్టిన నాటి నుంచి రాజీనామా చేసే వరకు చేసిన ప్రతి పనిలో జగన్ కంటే ఎక్కువగా ఈ కోటరీదే ఎక్కువ పాత్ర అనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆరోపణలను నేరుగా సీఎం జగన్కే ఏకరువు పెడుతున్నారు నేతలు. అటు ప్రజలు, ఇటు సొంత పార్టీ నేతల్లో జగన్కు వ్యతిరేకత రావడానికి వీరే కారణమని చెబుతున్నారు. నిజానికి వైసీపీ దారుణ ఓటమిపై బహిరంగంగా ఓపెన్ అయింది మొదట జక్కంపూడి రాజా. ఆయన ఏమన్నారో మరోసారి వినండి.
ఎవరైతే కొంతమంది ముఖ్యమంత్రి గారి చుట్టూ ఉన్నటువంటి కొంతమంది అధికారులు, కొంత క్వార్టరీ వాళ్ళు ఒక గిరి గీసి ఆ గిరిలోనే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో ఉంచారు. ముఖ్యమంత్రి గారికి ఏదైనా కాగితం ఇస్తే పాపం ఆయన నమ్మి వాళ్ళకి ఇచ్చేవాడు. నేను ఆఖరి రోజుల్లో కూడా, ఆఖరి 6 నెలల్లో కూడా కనీసం అంటే లాస్ట్ 6 మంత్స్లోని 180 రోజుల్లో కనీసం అంటే 50 నుంచి 60 రోజుల పాటు విజయవాడలో ఉన్నా నేను. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరు విజయవాడలో పోయి కూర్చోం, ఇక్కడే ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళింది ఎందుకు అని అంటే, ఎందుకు ముఖ్యమంత్రి ఆఫీస్ చుట్టూ పొద్దున్నే 8 గంటలకు వెళ్ళి రాత్రి 11, 12, 1 గంట దాకా కూడా ఆ పెద్ద మనిషి రూమ్ బయట నుంచి ఉండేవాళ్ళం. ఎందుకనంటే ఆ ఫైల్ క్లియర్ అయితే ఓ 10,000 మందికి సంబంధించిన పని పూర్తవుతుందని తిరిగేవాళ్ళం.
జక్కంపూడి చెబుతున్న అధికారి పేరు ధనుంజయ రెడ్డి. ఇప్పుడు నేతలు చెబుతున్న పేరు సజ్జల అండ్ సజ్జల కొడుకు. అయితే ఇలా కంప్లైంట్ చేసిన వారిలో జోగి రమేష్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది.
ఉద్యోగుల వ్యతిరేకతపై చాలాసార్లు జోగి రమేష్ జగన్కు చెబుదామనుకున్నారట. బట్ సజ్జల ఆపేశారంట. అంతేకాదు, నియోజకవర్గాల్లో వాస్తవ పరిస్థితిని జగన్కు చేరనివ్వలేదట సజ్జల. అయితే నిజంగా ఆయనపై వ్యతిరేకత పెరగడానికి సజ్జల అవసరమా? అస్సలు అవసరం లేదు. ఆయన మాట్లాడిన మాటలు, చేసిన పనులు చాలు. ఒక్కసారి పాస్ట్కి వెళితే ఆయన చేసిన పనులు ఎలాంటివో తెలుస్తుంది. చంద్రబాబు ఇంటిపై దాడికి కర్త కర్మ క్రియ ఎవరు? ఆయనే కదా. మళ్ళీ మరొకరిపై స్పెషల్గా కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఏంటి? అండ్ మరికొందరు కూడా మంత్రులున్నారు. వీరేదైనా ప్రభుత్వ పాలసీపై మాట్లాడమంటే 10 నిమిషాలు ముగిస్తారు. ఇక విపక్ష పార్టీలపై తిట్ల దండకం ఎత్తుకుంటే గంటలు గంటలుగా సాగుతుంది ఆ ప్రెస్ మీట్. మరి ఇలాంటి నేతలపై వ్యతిరేకత రాకపోతే అభిమానం పెరుగుతుందా? ఒకసారి సజ్జల వ్యవహారానికి వస్తే ప్రభుత్వంలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఎవరికైనా పోస్టు కేటాయించాలన్నా, చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి అధికారుల వరకు బదిలీ చేయాలన్నా సజ్జల అనుమతి కావాల్సిందే. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, అంగన్వాడీలు, ఆశా వర్కర్స్ ఇలా ఎవరితో చర్చలు జరిగినా ప్రతి సందర్భంలోనూ సజ్జల వీరెవరూ తమ ఓటు బ్యాంకు కాదని కించపరిచే విధంగా మాట్లాడేవారు. ఈ మాటలే ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అయ్యాయి. సజ్జల మాటలకు అనుగుణంగా వైసీపీ డిజిటల్ మీడియా క్యాంపెయిన్ ఉండేది. వారిని కించపరుస్తున్నట్లుగా పోస్టులు ఉండేవి. అన్నీ కలిపి ఏమైంది? సీట్ల సంఖ్య 151 నుంచి 11కు పడిపోయింది. దానికి వైసీపీ ఓటమికి కారణమేంటి? తలా పాపం తలా పిడికెడు అని చెప్పాలి. వాళ్ళ పనులు అలా ఉన్నాయి. పార్టీలో అంతర్గతంగా ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయారు. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయారు. నిజానికి జగన్కు తెలియనివ్వలేదు. ఆయన కోటరి ఫలితం కలలో కూడా మర్చిపోలేని అత్యంత దారుణ ఓటమి.